హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారమ్మా? ఇవాళ ఏంటి తెలుసా? చిక్కుడుకాయ ఉల్లికారం. అమ్మా అమ్మ ఇదిగో చిక్కుడుకాయ బాయిల్ చేసుకున్నాను రా. ఇదిగో చక్కగానే బాయిల్ అయింది. ఈ కనుపు చిక్కుడుకాయ అనమాట. ఇగో అమ్మా, ఇదిగో ఒక ఉల్లిపాయ, కొద్దిగా తాజా కొత్తిమీర, ఒక అల్లం ముక్క, రెండు పచ్చిమిరపకాయలు, ఈ నాలుగు కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇందులో పోపు ఏంటో తెలుసమ్మా? ఇది ఎండు మిరపకాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినపచెక్కు. ఇందులో ఎల్లుల్లిపాయ రాకూడదు. ఇది మిక్సీ పట్టుకుని మీకు వచ్చి చెప్తాను. బరగ్గా పట్టుకోండి చక్కగా, బాగా తీగడ అవ్వకుండా. కొత్తిమీర, పుదీనా గట్ట కాదమ్మా, కొత్తిమీర ఒకటే. ఒకసారి మిక్సీ పట్టేసి తెస్తాను. చూసామ్మా, ఇది ఉల్లిపాయ వేసుకుందాం. ఒక్క ఉల్లిపాయ సరిపోద్దిరా. పావు కిలో చిక్కుడుకాయలు అయ్యి ఒక్క తిప్పి తిప్పుకుందామే. ఓకేనమ్మా, ఇది కూర బరగ్గా పట్టుకోండి అమ్మా. బాగా మెత్తగా కాకుండా చక్కగా బరగ్గా పట్టుకుంటే బాగుంటుంది. ఇది బలానికి బలం, పైత్తు ఉన్నా కూడా పోద్ది. ఇలాగా కొత్తిమీర అల్లం కదా. మా సైడు పల్లెటూర్లు మలనరా ప్రతీది కూడా దొరుకుద్ది చక్కగా. మేము తక్కువ బీట్రూట్లు క్యారెట్లు అవన్నీ కొంటాం, ఎందుకంటే ప్రతీది మాకు ఇక్కడ దొరుకుతుంది వలన, వ్యవసాయాలు వలనే. ఇది సిమ్లో పెట్టుకుందాం, చక్కగా మగ్గుద్ది. కారం వేయకూడదమ్మా, ఈ కారం సరిపోద్దన్నమాట. అల్లం కారం ఉంది కదా, మళ్ళీ ఎల్లుల్లిపాయ వేయకూడదు ఇందులో. ఇది మా అమ్మమ్మ గారు చేసేవారమ్మ కర్ణాటకలో. ఆ తీగల్లోకి వెళ్ళిపోయి లాక్కొచ్చి కొద్ది కొద్దిగా అలాగా, పైగా ఆవిడ మట్టి దాకలో ఉండేది. ఓకేనమ్మా, ఇవి ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కదా, అంతే. ఇది మళ్ళీ ఒక్క నిమిషం మగ్గనిద్దాం. సిమ్లో పెట్టుకుని చిన్న పొయ్యి మీద పెడతాను. ఇది అది కలిపి మగ్గితే సూపర్ ఉంటుందిరా.
ఓకేనమ్మా, చూసారా? అది అసలు ఎంత రుచిగా ఉంటుందో. రెండు ముద్దలు తిని చక్కగా మజ్జిగ రుద్దుకుంటే చాలా బాగుంటుందిరా. గ్లాస్ మజ్జిగ తాగితే కమ్మగా ఉంటుంది ఈ కూర. నాటు కొత్తిమీర ఏమో సూపర్ ఉంటుందన్నమాట. కొద్దిగా పసుపు వేసుకున్నాను, అందుకే ఏమి ఏమీ ఎక్కలేదు అందులో. ఇదిగో పోపు వేపుకుందాం. ఎందుకు మరి పెద్దదని లాస్ట్లో వేస్తున్నాను, ఎందుకంటే అమ్మా గింజ పెట్టకుండా అంతే. సాల్ట్ కూడా ఎక్కువ పట్టదు ఇందులో. అయిపోయింది, ఎగిపోయింది అంతే, అయిపోయింది. పొయ్యి కట్టేసాక కూడా వేడి ఉంటుంది అమ్మా. అదిగో చూసమ్మా లుక్ ఎంత బాగుందో, కమ్మగా ఉంటుంది ఇది. సిమ్లో పెట్టుకుని ఎంత మగ్గితే అంత, పొయ్యి మీద కదా అప్పుడు మంచి రుచి వచ్చిందన్నమాట. అంతే, ఒక్క నిమిషం తర్వాత ఇదిగో స్వీట్ పొటాటో తెచ్చారు అంకుల్ మొన్న సంతలో, అలా ఉండిపోతున్నాయని ఇదిగోరా మీకు చూపిద్దామని చెప్పి చక్కగా ఎంత సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకోండి ఇడిగాను, అంత బెల్లం ముక్క పాకం పెట్టుకోండి. ఇదిగో ఖాళీ కూర్చున్నప్పుడు రెండు ముక్కలు పిల్లలకు కూడా పెట్టొచ్చు, పిల్లలకు స్కూల్కి కూడా ఇయ్యొచ్చు అమ్మా. ఇదిగో ఇది వంద గ్రాములు బెల్లం ముక్క వేసాను ఇందులో అమ్మా. ఇదిగో ఎంత బలమైన ఫుడ్ ఇది. మనం అయితే చిలకడ దుంప అంటాం, ఇప్పుడు అమ్మ స్వీట్ పొటాటో అంటున్నారు కదమ్మా. అంతే, ఇది ఒక్క నిమిషం అలా పొయ్యి మీద పెడితే ఆ బెల్లం దగ్గరకు. ఓకేనమ్మా, అంతే. ఇది రోటీలో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందిరా. ఓకే బంగారం, కట్టేసుకుందాం. అయిపోయింది దండి. చక్కగా ఇలా చేసుకోండి అమ్మా. చిక్కుడుకాయలు ఉన్న రోజుల్లో ఏదైనా ఎందులో అయినా వేసుకుని వండుకోవచ్చు, ప్రతి దాంట్లోనే మ్యాచింగే అమ్మా. అందంగా పిల్లలకి అలా పెట్టండి పొటాటా. ఓకేనమ్మా, చక్కగా చక్కగా చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఓకేనమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి ఇంకెంతకన్నా ఏం అడుగుతాను. ఓకేనమ్మా, మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.